హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ ఇన్స్టెంట్గా ఏదైనా Sweet తినాలి అనిపించినప్పుడు ఫాస్ట్గా ఇట్లాగా కొబ్బరి బర్ఫీలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. మరి వీటిని ఎలా ప్రిపేర్ చేయాలి, నా ప్రిపరేషన్ ఏంటి అనేది వీడియోని స్కిప్ చేయకుండా ఒక్కసారి చూసేసేయండి. మరి దీనికోసం అయితే నేను ఇట్లాగా కొబ్బరి తీసేసుకున్నానండి. ఒక 3 చిప్పల వరకు కొబ్బరి తీసుకున్నాను. వీటిని మీరు కావాలంటే తురిమేసుకొని తీసుకోవచ్చు. నేనైతే వీటిని చిన్న ముక్కలుగా ఇట్లా కట్ చేసేసుకుంటున్నాను. ఈ కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని మనం చక్కగా మిక్సీకి వేసేసుకుందాము. మీరు కావాలంటే మీరు తురుముకొనైనా తీసుకోవచ్చు. ఇట్లా మిక్సీకి వేసుకొని చేసుకున్నా కూడా చాలా బాగుంది. అలాగే మనకి టైం కూడా చాలా వరకు సేవ్ అవుతుందన్నమాట. చూడండి, మనకి ఇట్లా మిక్సీకి వేసాక ఇలా వచ్చిందనమాట. మరీ మెత్తగా ఏం పట్టాల్సిన అవసరం లేదండి. చూడండి, ఇలా ఉంటే మనకి సరిపోతుంది. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని అందులో నేను కొబ్బరి తురుము యాడ్ చేసుకుంటున్నాను. నేను 2 కప్పుల వరకు ఈ కొబ్బరి తురుమును అయితే వేసుకున్నాను. దీన్ని లో ఫ్లేమ్లో ఉంచేసి మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని లో ఫ్లేమ్లో మాత్రమే మనం కుక్ చేసుకోవాలన్నమాట. ఇందులో నేను ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. కాస్త నెయ్యి వేసుకుంటే మనకి బాగుంటుంది, బాగా వేగుతుంది కూడా. ఇలా మనం నిదానంగా కలర్ చేంజ్ అయ్యే వరకు, అలాగే కొద్దిగా ఆ పచ్చి అది పోయే వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఈ కొబ్బరి ఫ్రై అవ్వడానికి మనకి ఎక్కువ టైం అయితే పట్టదండి. కానీ మనం కలుపుకుంటూ ఉంటేనే బాగుంటుంది, లేదంటే అడుగంటుతుంది కొబ్బరి కదా. సో ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. ఇది కాస్త చూసారా, ఇట్లా వేగాక ఇందులో నేనైతే షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. 2 కప్పుల కొబ్బరి తురుముకి మనం 1 కప్పు వరకు చక్కెర వేసుకుంటున్నామండి. ఈ చక్కెర వేసేసుకొని నిదానంగా కలిపేసుకుంటే మనకి ఆ జిగురు వచ్చేస్తుంది, కొద్దిగా తేమ వస్తుందన్నమాట. మరి నిదానంగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. మీరు కావాలంటే ఈ కొబ్బరి లౌజుని మనం చక్కగా బెల్లంతో కూడా చేసుకోవచ్చు. చక్కెర ప్లేస్లో కాస్త బెల్లం వేసేసుకొని కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. రెండు బాగుంటాయి. మనకైతే ఇట్లా కలిపేసుకుంటూ ఉంటే మనకి కొద్దిగా జిగురు వస్తుందన్నమాట. మనకి ఉండ కట్టే విధంగా అయితే వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు ఉంచామంటే మనకి ఈ కొబ్బరి లౌజ్ అనేది కాస్త గట్టిగా వస్తుందన్నమాట. అలా ఇష్టపడే వాళ్ళు మాత్రం షుగర్ వేశాక కొద్దిగా ఎక్కువసేపు ఇట్లా కుక్ చేసుకుంటే మాత్రం సరిపోతుంది. అంటే మనకి స్టిక్కీగా రావాలి, అంతవరకు కుక్ చేసుకుంటే మనకి ఈ Barfi అనేది కొంచెం గట్టిగా వస్తుందన్నమాట. ఎక్కువ రోజులు కూడా మనకి నిల్వ కూడా ఉంటుంది. సో ఇట్లా మిక్స్ చేసుకుంటూ ఉండాలి.
ఇంట్లో కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు వాటిని వేస్ట్ చేయకుండా ఇట్లా Sweet లాగా ప్రిపేర్ చేసేసామంటే చక్కగా అందరూ ఇష్టంగా తినేస్తారనమాట. చూడండి, ఇప్పుడైతే నేను చెక్ చేస్తున్నాను. మనకి కొద్దిగా తీసుకొని ఇట్లా రోల్ చేసినప్పుడు మనకి ఇట్లా ఉండలాగా రావాలన్నమాట. ఇంతవరకు వస్తే మాత్రం మనకి సరిపోతుంది. లేదు ఇంకా గట్టిగా రావాలంటే ఇంకా సేపు ఉంచుకుంటే మనకి స్టిక్కీగా అవుతుంది. అప్పుడైతే మనం తీసేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను లాస్ట్గా ఇలాచీ కూడా వేసేసి ఒక్కసారి మిక్స్ చేసేసుకుంటున్నానండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఒక ప్లేట్ తీసేసుకొని దానికి గీ అప్లై చేసేసుకుంటున్నానండి. ఇలా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత మనం కొబ్బరిని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ కొబ్బరిని అంతా ఇట్లా వేసేసి వేడిగా ఉన్నప్పుడే మనం ఇట్లా వేసేసి మనం షేప్ లాగా చేసేసుకోవాలి. ఏదైనా ఒక స్పూన్తో కానీ కప్తో కానీ ఇట్లా ప్రెస్ చేసేసుకున్నామంటే మనకి షేప్స్ లాగా వచ్చేస్తాయండి. ఇట్లా ఏదైనా గీ అప్లై చేసేసుకొని ఇట్లా ప్రెస్ చేసేసుకుంటే మనకి సరిపోతుంది. తర్వాత మనం చక్కగా ఇట్లా కట్ చేసేసుకోవచ్చు. ఇలా మనం చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. చాలా చాలా బాగుంటుంది. మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు కదా. మెయిన్గా ఒక 2 ఇంగ్రీడియంట్స్ ఉంటే మాత్రం మనకి సరిపోతుందన్నమాట. మరి ఇంత ఈజీగా మనమైతే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనకి Sweet తినాలి అనిపించినప్పుడు చకచకా ఇవి చేసుకున్నామంటే అందరూ ఇష్టంగా తినేస్తారు. ఇలా నేను అన్నీ ఇట్లా కట్ చేసేసుకున్నాను. మీకు ఏ షేప్స్లో కావాలంటే అలా కట్ చేసేసుకోవచ్చు. మనకి ఎంత థిక్నెస్లో కావాలంటే కూడా అంత థిక్నెస్లో మనమైతే కట్ చేసి మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే చక్కగా మనకి 1 వీక్ పాటు మనకైతే ఇవి ఉంటాయన్నమాట. సో చూసారు కదండి ఎంత మంచిగా మనం ప్రిపేర్ చేసేసుకున్నాము. మరి ఈ కోకోనట్ బర్ఫీలను అయితే మనం షుగర్తో కాకుండా బెల్లంతో కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చాయో. చాలా చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.